హలో ఫ్రెండ్స్, మేము కనుమ రోజు ఎలా గారెలు వండుకున్నామో చూడండి. మా చెల్లి మా అక్క వచ్చింది, గారెలు వండింది. చాలా అంటే చాలా బాగున్నాయి, కడుపు నిండా తినొచ్చు కదా, అంత బాగుంది. ఒకవేళ మీరు కామెంట్ చేయండి, మీకు కూడా గారెలు నచ్చితే పంపిస్తాను, సరేనా? కానీ గారెలు మనం కష్టపడి వంట చేయాలి, ఎందుకంటే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కాలిపోతుంది గారె వేస్తుంటే అందులో. కానీ మా చిన్న చూడండి, కొంచెం ఆయిల్ ఉంటే ఆయిల్ ఎంత చక్కగా గారెలు వేస్తుందో.
నూనె లేని గారెలు.
షాక్ మేమైతే.
నూనె లేని గారెలు. సర్లే,
ఆ కడక్క ఉన్నాయి ఉడకనాయి.
ఉడకనట్టుంది కదా, నూనె లేని గారెలు
నీకు ఒకసారి చేతి
ఏ ఉడుకుపోని గారెలు ఇవి చూసావా?
వండేస్తాను. ఇదిగో
మరీ నూనె వేస్తుంది కదా అసలు.
ఇదిగోండి మా చిన్న చెల్లి, మా పెద్ద అక్క గారెలు ఎలాగొండుతుంది చూసారా.
అసలు నూనె వేయట్లేదు.
నూనె, ఈ నూనె ఇంకా చేపలు కొంచుతుందట.
చేపల్లోకి నూనె తీసేయాలా?
అవుద్దంటావు చిన్న?
ఆగు.
ఇదే మా చెల్లి, ఎంత బాగా వంట చేస్తుంది. పెనంలో నూనె లేదుగా, నూనె ఉన్నట్టు ఫీల్ అమ్మంటుంది నన్ను. చూడండి, ఓకే, అక్కడికి వెళ్ళి కనిపిస్తాం బాగా. గారెలు కనిపిస్తాం, మేము కనిపిస్తాం.
కనిపించట్లేదు అస్సలు.
ఉడుకుతుంది అంట అది, ఉడికినా ఉడకపోయినా ఇలా పెట్టేస్తుంది.
ఉడకపోతే
అయితే ఆ నూనె దేనికి యూజ్ చేస్తాం?
చేపలకి
చేపలకి. ఓకేలే. మా ఇంటికి వచ్చారు, వీళ్ళే వంట చేసుకుంటారు.
ఆయిల్
మా ఇంటికి వచ్చారు వీళ్ళే. మరి నేను వండి వండి అలిసిపోతాను, అందుకోసం.
ఓ
చెల్లు గారెలు తింటావు కదా? తిందో కానీ వండుకుంటుంది, వాళ్ళ ఆయనకు వండుతుంది. అమ్మో సగం అంశం చూడు ఎంత బాగా వేస్తుంది అక్క. చిన్న ఎక్కడ నేర్చుకున్నావే? నానమ్మ దగ్గర? మీ ఇంటి దగ్గర నేర్చుకున్నావా?
యూట్యూబ్
యూట్యూబ్ యూట్యూబ్ స్టార్ చిన్న, యూట్యూబ్ స్టార్. ఈ గారెలు చూడండి
బాగున్నాయి.
బాగుంది గారెలు.
ఇవేం చిన్న ఏం గారెలు అవి?
కన్నం గారెలు.
కన్నం గారెలు, కన్నం గారెలు. కోడుకోరా సిల్లిగారి కోరి వడ్డించుకో ఒక్కసారి కోసే. సూపర్గా ఉన్నాయి చిన్న, అంత బాగా ఎలాగేస్తావు. నేను తిరిగేనా? ఎందుకు చిన్న మీద అంత నమ్మకం లేదా?
కొంచెం నూనె ఉంది, పెనమే తిరగబడిపోతుంది ఇప్పటికే.
నమ్మకం లేదా అక్క దానికి? అమ్మో
అది వండిన గారె తిని తిని
బాగాలేదా?
తేనుపులు వచ్చేస్తున్నాయి మా అక్కకి, చాలా తేనుపులు వచ్చేస్తున్నాయి. చిన్నడా మధ్యలో నెయ్యి చిన్నడా ఏది గారి వేయడానికే?
అందుకే
ఉవ్వా ఏందండి ఇలాగ ఎప్పుడైనా మీరు చేశారా చిన్నలాగా?
ఎక్కడ ఎక్కువైపోద్ది ఏంటని వడలు పెట్టినట్లు పిండేసి.
ఇంకేదో కొంచెం ఉందండి, ఆ కొంచెం కూడా ఊరుస్తుంది. రండి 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 చేస్తారండి మనం. అదిగోండి చిన్న, ఎక్కడ చిన్న ఎన్ని తెలివితేటలు. నానమ్మవేనా ఇవన్నీ? అక్క నానమ్మవేనా?
నాన్నమ్మవే.
మరి ఇన్ని తెలివితేటలా? ఓకేలే. అబ్బో సూపర్ అక్క. చెల్లి మట్టుగా అందుకే వంటకు పిలిచాను అక్క. చెల్లికి ముందు రమ్మన్నాను, రెండు రోజులు ముందు వచ్చింది, తినేసింది. ఇప్పుడు గారెలు వండుతుంది, జరిగిపోయింది తినేది. చేపలు ఎప్పుడు వండుతావు చిన్న? ఫ్రై చేస్తావు చేపలు? వావ్ అక్క, మనం తిన అవసరం లేదు మరి ఇక ఇంకేది తినవసరం లేదు, చేపలు తింటే సరిపోతుంది.
చేపలు మీకు కాదు, మా కృష్ణ.
చేపలు అలా ఆయనకు ఒక్కడికేనట, మనకు అస్సలు కాదట. సర్లే నువ్వు ఫ్రై చేయి, అప్పుడు చూస్తాము సరేనా? మీ ఆయన హాస్పిటల్కి వెళ్ళాడు కదా, ఫీల్డ్ చూసుకొని తిరిగి వచ్చేలో చేపలు ఉండి వెళ్ళు, ఓకేనా? దాన్ని గాలి తిందాం మనం. అక్క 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 కాలిపోయింది ఏదైనా కాలంది ఇవ్వక్క.
కృష్ణ కంతా నేనే తినేస్తున్నాను.
కాలేదా?
మురళి ఉన్నా నాకన్నా పడుకుంటాను. కాలుతుందా?
బాగుంది, మారలేదు, ఉడికిపోయి బాగుంది.
మాడిపోయినాయి అన్న, ఉడకలేదా అన్న? చిన్న ఇందులో బియ్యం పిండి వేసావు కదా, అందుకే ఇలా ఉన్నాయి. నువ్వు సేము నానమ్మవే తెలుసా
చూడండి మరి పోయింది సార్.
చిన్న? నువ్వు నానమ్మవే తెలుసా?
రెండు రోజులు తినొచ్చు, వాసన రావు బియ్యం పిండి.
రెండు రోజులు తినొచ్చట గాలి. అదా రెండు రోజులు తినలేదు.
రెండు రోజులు
ఇప్పుడు నేను తింటే మరి తినే తిన్నా. అక్క నువ్వు కూడా తినా, బాగుందిలే చూడు.
అలా ఇద్దరు మధ్యలో పరుగు ఉండిపోతుంది అదే.
చెల్లికి కూడా పెట్టక్క, నువ్వు తినక్క. అక్క నువ్వు తిన.
బాగుంది.
దీనికి ఓలే ఆను ఏ ఎగస్ట్రాలు చేయకు, తిను. ఇది వండిందట, ఇది తిందట, ఉడకలేదేమే.
బాగుంది, అలాగే ఉండాలి.
ఇలాగే ఉండాలి గారి. ఏట్రా ముద్దులు పెడుతుంది?
జెసి రాజేసి పడుకున్నారు.
నాకు తెలుసు, నన్ను పిలిస్తే వచ్చేది నాకు తెలుసు.
జెసి జెసి మంచి బట్టలు వేసావు జెసి.